ఉడుకు ఆగినా కానీ దుడుకు తగ్గలేదంటారే, అట్లా ఉంది జూబ్లీ హిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికల పరిస్థితి చూస్తే. పోలింగ్ అయిపోయింది కానీ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య మాత్రం ఆ ఉద్రిక్తత, హై టెంపరేచర్ పాలిటిక్స్ అనేవి కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. పోలింగ్ సమయంలో కూడా కాంగ్రెస్ విచ్చలవిడిగా అధికార దుర్వినియోగం చేసింది అని బీఆర్ఎస్ ఆరోపించడం చూసాం.
వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ జూబ్లీ హిల్స్లో మొత్తం తిరుగుతున్నారు, డబ్బులు పంచుతున్నారు.
ఎగ్జిట్ పోల్స్ అన్నీనేమో కాంగ్రెస్కే ఫలితం అనుకూలంగా ఉండబోతోంది అని చెప్పడం కనబడుతోంది. ఇంతకీ జూబ్లీ హిల్స్ అసెంబ్లీ ఎలక్షన్స్లో ఏం జరగబోతోంది? ఈ ఎగ్జిట్ పోల్స్ చూసినా ఓటింగ్ జరిగిన ట్రెండ్ చూస్తూ ఉన్నా కానీ ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ కనబడుతోంది. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్లో త్రూ అవుట్ the campaign ఒక సినారియో కనపడింది. బీఆర్ఎస్ చాలా అలవోకగా, దూకుడుగా, ఉత్సాహంగా క్యాంపెయిన్ కొనసాగిస్తే అన్నీ తానే కేటీఆర్ ముందుండి నడిపించడం చూసాం. కాంగ్రెస్ మాత్రం మంత్రుల్ని, మంది మార్బలాన్ని పూర్తిగా మోహరించింది. క్యాబినెట్లో అజారుద్దీన్ని చేర్చుకుని మరీ ముస్లిం ఓట్లని ఆకర్షించేందుకు ప్రయత్నం చేసింది. ఎందుకు అంటే నాలుగు లక్షల పైగా జూబ్లీ హిల్స్లో ఓట్లున్నాయి అని అనుకుంటే లక్షకు పైగా ముస్లిం ఓట్లు ఉన్నాయి. అంటే ప్రతి నలుగురిలో ఒకరు ముస్లిం కాబట్టి ఓటర్లలో అజారుద్దీన్ని చేర్చుకుని మీరు మా వైపే ఉండండి అని కాంగ్రెస్ చెప్పడానికి ట్రై చేసింది ఓటర్లకి. ఒకవేళ ఆ ప్రయత్నం ఫలిస్తే గనక majority of Muslim sections Congress వైపు ఓటేస్తే గనక ఎగ్జిట్ పోల్స్ నిజమయ్యేందుకు అవకాశాలు తొంభై శాతానికి పైగా ఉంటాయి. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో ముస్లిమ్స్ ముందు నుంచి బీఆర్ఎస్ వైపే ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. బీఆర్ఎస్లో ఉన్న మాగంటి గోపి వరుసగా గెలుస్తూ వచ్చారు అక్కడ. కానీ ఈసారి గేమ్ మార్చడానికే కాంగ్రెస్ వ్యూహాత్మకంగా అడిగేసింది. మరి ఆ ప్రయత్నం ఫలిస్తుందా లేదా అనేది మరో కొన్ని గంటల్లోనే తేలిపోతుంది కదా. అయితే ఎగ్జిట్ పోల్స్ చూస్తే ఒక ఇంట్రెస్టింగ్ ట్రెండ్ కనబడుతూ ఉంది. మెజారిటీ ఆఫ్ ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పాయో ఒకసారి ముందు చూద్దాం. ఇక్కడ ఒక ఎనిమిది ఎగ్జిట్ పోల్స్ కనపడుతున్నాయి చూడండి. ఇందులో దాదాపు ఏడు సర్వేలు కాంగ్రెస్కి నలభై ఐదు శాతానికి పైగా ఓట్లు వస్తాయి అని చెప్తా ఉన్నాయి. ఒక్క దాంట్లో మాత్రమే ముప్పై తొమ్మిది పాయింట్ ఫోర్ పర్సెంట్ అని చెప్తా ఉంది కాంగ్రెస్కి. అయితే ఈ ఒక్క సర్వేనే బీఆర్ఎస్ గెలుస్తుంది అని చెప్తా ఉంది. కాంగ్రెస్కి ముప్పై తొమ్మిది వస్తేట బీఆర్ఎస్ నలభై ఒకటి పాయింట్ ఆరు శాతం ఓట్లు సాధిస్తుందట. ఇలా ఎందుకు కనిపిస్తూ ఉంది ఈ నెంబరు అంటే ఇక్కడే పక్కన ఉన్న ఈ ఈక్వేషన్ చూడండి. బీజేపీ పద్దెనిమిది శాతానికి పైగా దాదాపు పంతొమ్మిది శాతం ఓట్లు సాధిస్తుంది అని ఈ సర్వే లెక్కేస్తూ ఉంది. అంటే ఇక్కడ major game changer neck to neck అయిపోయి నారో మార్జిన్తో బీఆర్ఎస్ బయటపడుతుంది అని ఈ సర్వే చెప్పడానికి కారణం ఏంటి అంటే బీజేపీ పద్దెనిమిది పంతొమ్మిది శాతం ఓట్లు సాధిస్తుంది అని అనడం. ఈ లెక్కన పైన ఇంకో సర్వే ఉంది చూడండి, బీజేపీ డబుల్ డిజిట్లో వస్తుంది ఓటు అని చెప్తున్నది. అక్కడ కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఓట్ల శాతం నారోగానే ఉంది డిఫరెన్స్. అంటే ఇక్కడ జూబ్లీ హిల్స్లో మేజర్ గేమ్ చేంజర్ ఏంటి అంటే బీజేపీ కనుక డబుల్ డిజిట్లో ఓటు సాధించగలిగితే అది బీఆర్ఎస్కి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది అని ఈ ఎగ్జిట్ పోల్స్ చూస్తే అర్థమవుతా ఉంది. బీజేపీ కనుక ఏ పది శాతమో పదకొండు శాతమో లేదంటే ఒక సర్వే చెప్పినట్టు పద్దెనిమిది పంతొమ్మిది శాతమో సాధిస్తే గనక ఆ మేరకి మరో నేషనల్ పార్టీ కాంగ్రెస్ ఓటు బ్యాంక్కి కోత పడతా ఉంది. అది పరోక్షంగా బీఆర్ఎస్కి అడ్వాంటేజ్ అవుతా ఉంది. ఇది ప్రాక్టికల్ సినారియోనే కదా. యాక్చువల్గా ఇంతకుముందు ఎన్నికల్లో కూడా చూసాం. ఒకవేళ బీజేపీ గనక డబుల్ డిజిట్లోకి వచ్చింది అని అంటే బీఆర్ఎస్ ఆఖరి నిమిషం వరకు పోటీలోనే ఉంటుంది, నేరో మార్జిన్తో ఏదైనా జరిగేందుకు అవకాశం ఉంది అని జూబ్లీ హిల్స్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చేమో. అలా కాకుండా మిగతా సర్వేలన్నీ అంచనా వేసినట్టు బీజేపీ కేవలం సింగిల్ డిజిట్ పర్సంటేజ్ ఆఫ్ ఓటుకే పరిమితం అయిపోయింది అనుకోండి, కాంగ్రెస్ గట్టిగానే గెలిచేందుకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే మెజారిటీ కూడా అరౌండ్ టెన్ థౌసండ్ లేదంటే అంతకంటే ఎక్కువ వచ్చేసేందుకు అవకాశం ఉండొచ్చు. ఇప్పుడు బీజేపీ గనక సింగిల్ డిజిట్ పర్సంటేజ్ దాటకపోతే, ఒకవేళ దాటిందనుకోండి నెక్ టు నెక్ పోటీ ఉండొచ్చు కాంగ్రెస్కి బీఆర్ఎస్కి మధ్య. చివరి నిమిషంలో ఏదైనా జరగచ్చు, ఎవరికి మెజారిటీ వచ్చినా కానీ మూడు నాలుగు వేలు అంతకంటే తక్కువ ఉండే అవకాశాలు ఉంటాయేమో అని ఈ ఎగ్జిట్ పోల్స్ చూస్తే అనిపిస్తూ ఉంది. మీరేమంటారు? పోలింగ్ జరుగుతున్నంతసేపు ఉద్రిక్త పరిస్థితులు కనిపించినాయి. అలాగే చివరి రెండు రోజులు అంటే ప్రచారం చివరిలో కానీ ఆ తర్వాత పరిణామాల్లో కానీ కాంగ్రెస్ పైచేయి సాధించిందేమో అనే ఫీలర్ అన్ని రాజకీయ వర్గాల్లోనూ అంతర్గతంగా రావడం చూసాం. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఆ మాత్రం అడ్వాంటేజ్ ఉంటుంది కదా. మరి ఎగ్జిట్ పోల్స్తో పాటు ఈ అంశాలను కూడా పరిగణలోకి తీసుకుంటే జూబ్లీ హిల్స్ రిజల్ట్ ఎలా ఉండొచ్చు అని మీరైతే అనుకుంటారు?